half saree ఫంక్షన్కి ఏమేమి అప్పాలు, ఏమేమి స్వీట్స్ పెడతారో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. రవ్వ లడ్డూలు ఫొటోస్లో, వీడియోస్లో కనిపించడానికి చాలా పెద్దగా చేశారు. కానీ ఫంక్షన్ అయిపోయిన నెక్స్ట్ డే ఇలా చిన్న చిన్నగా రవ్వ లడ్డూలు చుట్టుతున్నాము. అంత లడ్డు తింటే వేస్ట్ అయిపోతుంది కదా, అందుకని ఇలా చిన్నగా చుట్టుతున్నాము. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. అండ్ ఎవరైతే నా ఛానల్ కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను ఫంక్షన్ వీడియోస్ ఎక్కువగా తీయలేదు, ఎందుకంటే అదే రోజు మా బాబు చాలా సిక్ అయిపోయాడు, పడుకున్నాడు, అస్సలు లేవలేదు. నైట్ కనుక యాంటీబయాటిక్ సిరప్ పోస్తే అప్పుడు కొంచెం యాక్టివ్ అయ్యాడు. అప్పటికే ఫంక్షన్ అంతా అయిపోయింది. అందుకోసమని నేను వీడియోస్ ఏం తీయలేదు. ఇంకా మా బాబుకు ఫీవరే అండ్ నాకు కూడా మస్తు కోల్డ్ చేసింది. నా వాయిస్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ పాటికి. సర్లే కానీ ఈ రవ్వ లడ్డూలు మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్లో చెప్పండి. నాకైతే చాలా చాలా ఇష్టం. అండ్ చిన్నపిల్లలు కూడా చాలా హెల్తీగా తింటారు అండ్ హెల్తీ కూడా, పెద్దవాళ్ళకు కూడా ఇష్టమే.